నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే కోట్ల మంది భారతీయులైతే ఉపాధి మరియు ఉద్యోగం నిమిత్తమైతే ఉంటూ ఉంటారు. అలాగే ఎక్కడైనా సరే భారతీయుల దగ్గర డబ్బు ఉందంటే కానీ సహాయం చేయడంలో ముందు ఎవరైనా ఉంటారంటే భారతీయులే ఉంటారు. ఎందుకంటే ఎవరైనా కష్టాల్లో ఉన్నట్లు చూస్తే గానీ తప్పకుండా అయితే సహాయం చేస్తారు. అలాగే కువైట్లో కూడా మనం చూసుకుంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే కానీ భారతీయులు వేగంగా మరియు తొందరగా స్పందిస్తారు. అటువంటి భారతీయులకు పాదాభివందనాలు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఒక ఫ్యాషనిస్ట్ మహిళకు మనం చూసుకుంటే ఒక భారతీయుడు సహాయం చేశాడు. అలాగే ఒక భారతీయుడు నేను సహాయం చేశానని చెప్పి ఎక్కడా చెప్పలేదు, చిన్న మొత్తంలోనే సహాయం చేశాడు. కానీ ఆమె సోషల్ మీడియా వేదికగా విషయాన్ని వెల్లడించింది. వివరాల్లోకి వెళితే కువైట్ లో ఫ్యాషనిస్ట్ ఉమెన్ అహూద్ ఆల్ అంజీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా, నేను కువైట్ లో మనీ లాండరింగ్ కేసులో నా యొక్క బ్యాంకు ఖాతాలన్నీ బ్లాక్ చేయబడ్డాయని చెప్పి ప్రస్తుతం నేను ఒక కేసులో ఇరుక్కున్నాను. నా యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్తంభింపజేశారు. కానీ ఒక భారతీయ వ్యక్తి నేను పెట్రోల్ కోసం, గ్యాసోలిన్ కోసం పద్దెనిమిది దినార్లు చెల్లించాడని చెప్పి ఆమె తెలపడం జరిగింది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఏదైనా డబ్బు ఉంటే గానీ తప్పకుండా సహాయం చేస్తారు. ఇప్పుడు ఈ యొక్క విషయం ఆమె సోషల్ మీడియా వేదికగా చెప్పడం ద్వారా భారతీయులు మంచివారు, నమ్మకస్తులు, మంచి హృదయం కలవారు, దయా హృదయం కలవారని చెప్పేసి చాలా మంది కామెంట్లు పెడుతూ ఉంటే నాకైతే చాలా గర్వంగా ఉందన్న. ఎందుకంటే కువైట్ లో ఏదైనా తప్పు చేస్తే గాని భారతీయుడు తప్పు చేశారంటారు, మంచి పని చేసినా కానీ భారతీయుడు మంచి పని చేశాడంటారు. అలాగే మన ఇండియాలో మనం చూసుకుంటే పలానా వాళ్ళ కొడుకు లేకపోతే పలానా వాళ్ళ బిడ్డో ఇలా చేశాడని అంటారు. కానీ కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ లో మనం మంచి చేసినా చెడు చేసినా సరే పలానా భారతీయుడు ఇలా చెడ్డ పని చేశాడు, పలానా భారతీయుడు ఇలా మంచి పని చేశాడని చెప్పి మన దేశానికైతే మంచి పేరైనా చెడ్డ పేరైనా వస్తుంది. కాబట్టి కువైట్ లో ఉన్న పది లక్షల మంది భారతీయులు ఇలాగే మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మనలో మనము ఐకమత్యంగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.